నమస్తే, welcome to DEEKSHA NEWS.
రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమానికి తరలివచ్చిన రైతులు ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం. తానూర్ మండలంలోని దౌల్తాబాద్ గ్రామంలోని రైతు వేదికలో గురువారం ఏర్పాటు చేసిన రైతు రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముధోల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బోస్లే నారాయణరావు పటేల్ పాల్గొన్నారు. మండలంలోని పలు గ్రామాల రైతులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ను వీక్షించారు. రుణమాఫీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పరిపాలనలో రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి మొదటి విడతగా లక్షలోపు రుణమాఫీకి శ్రీకారం చుట్టారని హర్ష వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో society chairman Narayan Rao Patel, Congress party మండల అధ్యక్షులు హెచ్ పుండ్లిక్, మాజీ సర్పంచ్ మాధవరావు పటేల్, మాజీ ఎంపీపీ రాజన, మాజీ ఆత్మ చైర్మన్ పోతారెడ్డి, వ్యవసాయ అధికారి ఏఈఓ సంఘవి నరేష్, నాయకులు సురేష్ పటేల్, అబ్దుల్ పాషా, లచ్చన్న, మారుతి, గోవింద్ పటేల్, మండల కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.